ఒకటేందంటే ప్లాస్టిక్ గురించి. ప్లాస్టిక్ అంటే ఇదివరకు కాలంలో మనము అరిటాకులు తినేవాళ్ళము. అరిటాకుల్లోనే పెళ్ళిళ్ళలో, పేరంటాల్లో ఉండేవాళ్ళం, తినేవాళ్ళం, ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. పేపర్ కాగితాల్లో అరిటాకు పేపర్ కలిపి కట్టి పొట్లాలు తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు తెలిసి కూడా ప్లాస్టిక్ గ్లాసులు కానీ, ప్లాస్టిక్ బిర్యానీలు కానీ, బిర్యానీ అనేది ఏదైనా పార్సిల్ అంటే ప్లాస్టిక్ దాంట్లోనే కడుతున్నారు. మన బాడీలోకి వెళ్ళిపోతుంది. జూట్ ఎందుకు వాడట్లేదు? ప్రజలు ఎందుకు అవగాహనగా లేరు? గవర్నమెంట్ కానీ, అంటే ఏమంటారు, చారిటీలు కానీ, కొంచెం స్వచ్ఛంద సంస్థలు కానీ అవి ఎందుకు ఇట్లా లేవు? లేదా ఒక్కొక్క మనిషిలో అంటే ఉండాలి కదా. ఇప్పుడు ఇది తప్పు, ప్లాస్టిక్లో తింటున్నాము, అది ప్లాస్టిక్ మన బాడీలో వెళ్ళిపోద్ది, మన హెల్త్ పాడు చేసిద్ది, క్యాన్సర్ రోగాలు వస్తాయి, చచ్చిపోతాము అని తెలుసుకోవాలి కదా. అంతేగాని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకటేంటంటే హెల్త్ మీద ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. కావాలని హెల్త్ పాడు చేసుకోకూడదు. ఎవరు ఎవరు బాధ్యులు కారు అనమాట. మన హెల్త్కి, మన కుటుంబాన్ని ఆరోగ్యానికి మనమే కాబట్టి అరిటాకులో తినండి, పేపర్లో వాడండి, న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, అట్లా వాడండి. అంతేగాని నేచర్ ఇచ్చిన ఆకులు ఉంటాయి కదా, లీవ్స్, అవన్నీ వాడండి. ఓకేనా? Thank you. Like చేయండి, షేర్ చేయండి, ఇట్లానే నా ఛానల్ సపోర్ట్ చేయండి. Ira Jeni vlogs. Okay, thank you, bye.